తులసి ఇంకా పోలీస్ స్టేషన్లోనే ఉండిపోవడంతో ఎలాగైనా సరే తనని కాపాడుకోవాలని చెప్పి సిద్ధు పోలీస్ స్టేషన్ బయటే కాపలా కాస్తూ ఉంటాడు. మరో పక్క తులసిని కలవడం కోసమని చెప్పి లక్ష్మి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక లక్ష్మిని చూడగానే తులసి బోరుమని ఏడుస్తూ ఉంటుంది. తులసి ఒంటి నిండా దెబ్బలు ఉండడంతో అప్పుడు ఆ దెబ్బల్ని చూసి లక్ష్మి ఎంతగానో బాధపడుతూ, అమ్మ తులసి, ఏంటమ్మా ఒంటి నిండా ఈ దెబ్బలు? ఆ రాక్షసులు నిన్ను మరీ ఇంతలా కొట్టారా? ఏ తప్పు చేయని నిన్ను ఈ విధంగా హింసిస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. ఇవన్నీ చూడ్డానికినా నేను ఇంకా బతుకుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో తులసి, అమ్మ వద్దమ్మా, దయచేసి అలా మాట్లాడొద్దు అని చెప్పి, నాకు ఏమీ కాదు, నేను నిర్దోషిగా బయటకు వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు ఆ అమ్మవారి తాళి నీ హ్యాండ్ బ్యాగ్లో దొరకడం ఏంటి, అసలు ఏం జరుగుంటుంది అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు తులసి, ఇప్పటికైనా అమ్మకి నిజం చెప్పాలి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా నిజంగానే నేనే ఆ తాళిని దొంగతనం చేశానేమో అనుకుంటారు అని చెప్పి, అమ్మ నీతో ఒక విషయం చెప్పాలమ్మా, ఆ రోజు అమ్మవారి తాళి పోయిందని అన్నారు కదా, పోయిన అమ్మవారి తాళి ఎక్కడ లేదమ్మా, నా మెడలోనే ఉంది అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమంటున్నావు తులసి, అమ్మవారి తాళి నీ మెడలో ఉండడం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు తులసి, అమ్మ అసలు ఏం జరిగిందంటే ఆ రోజు రాత్రి మనమంతా గుడిలో నిద్రపోయాం కదా, అప్పుడు ఎవరో ఒక అతను ఈ మంగళసూత్రాన్ని నా మెడలో కట్టేశాడు. తెల్లవారిన తర్వాత లేచి చూసుకునేసరికి నా మెడలో తాళి ఉంది. ఈ విషయం గురించి నీకు చెప్పాలనుకుంటే చెప్పడానికి కుదరలేదు. ఎవరికి చెప్పాలో అర్థం కాక నాలో నేను నరకం అనుభవించాను. ఒకవేళ నా మెడలో తాళి ఉన్న విషయం మీతో చెప్పాల్సి వస్తే అది కట్టింది ఎవరో కూడా చెప్పాలి. కానీ ఇది కట్టిన అతను ఎవరో, ఎక్కడుంటారో, ఏం చేస్తుంటారో నాకు ఏ వివరాలు కూడా తెలియదమ్మా. అందుకే ఇప్పటి వరకు మీకు ఈ విషయాన్ని చెప్పలేకపోయాను. తాళి దొంగను పట్టుకుంటే నా మెడలో తాళి కట్టింది ఎవరో తెలుస్తుందని అనుకున్నాను. కానీ ఊహించని విధంగా ఆ మంగళసూత్రం నా హ్యాండ్ బ్యాగ్లో దొరకడం ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి జరిగిందంతా తెలుసుకొని చాలా బాధపడుతూ, అమ్మ తులసి ఏంటమ్మా ఇది, ఆ దేవుడు నీకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడో అర్థం కావడం లేదు. ఇన్ని రోజులు నీకు పెళ్లి కాలేదని మనం అంతా కూడా బాధపడ్డాము. ఇప్పుడు నీకు పెళ్ళయ్యి నీ మెడలో తాళి ఉండి నీ భర్త ఎవరో తెలియక బాధపడుతున్నాం అని చెప్పి లక్ష్మి తల బాదుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా, నువ్వు బాధపడొద్దు, ఎలాగైనా సరే అతనెవరో నేను కనిపెడతాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, కానీ ఇదంతా చూస్తూ ఉంటే ఎవరో కావాలని నిన్ను ఇరికించడానికే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నీ మెడలో ఉంది అమ్మవారి తాళైతే మరి నీ హ్యాండ్ బ్యాగ్లోకి వచ్చిన తాళి ఎక్కడిదని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, ఎవరో కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి తులసి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. భగవంతుడా, నా కూతురికి ఎందుకయ్యా ఇన్ని కష్టాలు ఇస్తున్నావు? నా కూతురు ఎదుటి వాళ్ళకు సాయం చేయడమే తప్ప ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలని అనుకోదు. అటువంటి నా కూతురికి ఇటువంటి పరిస్థితి కల్పించావేంటయ్యా అని చెప్పి లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, మేడం మీ టైం అయిపోయింది, ఇక మీరు వెళ్ళాలి అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటారు. అమ్మ ప్లీజ్ అమ్మా, నా కూతురుతో ఇంకాసేపు మాట్లాడి వెళ్తాను అని లక్ష్మి బతిమలాడుతూ ఉంటే, కుదరదండి, ఇప్పటికే మీరు ఇచ్చిన టైం కంటే చాలాసేపు లోపలున్నారు, ఇంతకు మించి మీరు ఇక్కడ ఉన్నారు మా సార్కి తెలిస్తే మాకు ప్రమాదం, వెళ్ళండి ఇక్కడ నుండి అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్ లక్ష్మిని అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ తులసి వైపు చూసి బాధగా, అమ్మ తులసి నువ్వు జాగ్రత్త అమ్మ అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, ప్లీజ్ అమ్మా, ఎలాగైనా సరే నేను బయటకు వస్తాను, నువ్వేం కంగారు పడకు అని తులసి లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పోలీస్ స్టేషన్లో నుండి బయటకు వస్తూ అక్కడే కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సిద్ధు కుప్పకూలిన లక్ష్మిని చూడగానే అక్క అక్క అని చెప్పి, ఏమైందక్క, ఎందుకు అంతలా బాధపడుతున్నావని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క జాను తన పుట్టింటి నుండి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇక జాను వచ్చిన కొద్దిసేపటికే జై కూడా వస్తాడు. జై ఇంటికి వచ్చిన తర్వాత, జాను నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అక్కను కలుస్తానన్నావు కదా, అక్కడ తులసి గారు ఎలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, మా అక్కని ఆ పరిస్థితుల్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందండి. అసలు మా అక్క దొంగతనం చేయడం ఏంటి? ఇదంతా చూస్తూ ఉంటే ఎవరో కావాలని మా అక్కని ఇరికించాలని ప్రయత్నిస్తున్నారనిపిస్తుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును జాను, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నువ్వేం కంగారు పడకు, ఎలాగైనా సరే లాయర్తో మాట్లాడి మీ అక్కను విడిపించే ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇంట్లో ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, అయినా సరే వాళ్ళు మా అక్క గురించి ఏమీ పట్టించుకోవడం లేదు. ఇందాక నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మా అన్నయ్యలు అక్క గురించి ఏమాత్రం పట్టించుకోకుండా తప్పు చేసింది కాబట్టి పోలీసులు అరెస్ట్ చేశారంటూ అక్క గురించి ఎంతో నీచంగా మాట్లాడారు. అదంతా తలుచుకుంటేనే చాలా బాధ కలుగుతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నా జానుని ఆ ఈడియట్స్ బాధ పెడతారా, వాళ్ళకు కూడా ఒక షాక్ ఇవ్వాలి, అప్పుడే నా జాను బాధ తీరుతుంది అని చెప్పి జై అనుకుంటాడు. ఇక కొద్దిసేపటి తర్వాత జాను జైతో, అయ్యో సారీ అండి, నా బాధలన్నీ చెప్పుకొని మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నాను. భోజనం టైం అయింది కదా, ఉదయం కూడా మీరు సరిగ్గా తిన్నారో లేదో, ఇప్పుడు వెళ్ళి మీకు భోజనం తీసుకొస్తాను అని చెప్పి జాను వెళ్ళబోతూ ఉంటే, పర్వాలేదు జాను నేను పెట్టుకుంటానులే అని చెప్పి ఇద్దరికి నేనే పెట్టి తీసుకుని వస్తాను అని జయ్య అంటూ ఉంటాడు. అయ్యో పర్వాలేదండి నేను బాగానే ఉన్నాను అని చెప్పి జాను డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక జాను కళ్ళు తిరిగి పడిపోవడంతో జై ఎంతగానో కంగారు పడిపోతూ డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాడు. డాక్టర్ జానుని చెక్ చేసిన తర్వాత జాను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో అప్పుడు జై ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక జాను కళ్ళు తెరిచిన తర్వాత తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. డాక్టర్ కొన్ని మెడిసిన్స్ ఇచ్చి జానుని జాగ్రత్తగా చూసుకోమని జైకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జాను, ఏవండి మనం తల్లిదండ్రులం కాబోతున్నాము, మనకి ఒక బిడ్డ పుట్టబోతుంది. కానీ అక్క ఇటువంటి పరిస్థితుల్లో ఉండగా ఈ విషయం వాళ్ళకి నేను చెప్పలేను, ఆనందాన్ని ఎవరితోనూ పంచుకోలేకపోతున్నామని చెప్పి జాను వెంటనే బాధపడుతూ ఉంటుంది. ఇక జై మాత్రం జాను ప్రెగ్నెన్సీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జాను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, నిజంగానే ఆ బిడ్డ నా బిడ్డేనా లేకపోతే ఆ విశ్వగాడి బిడ్డనా అని చెప్పి అనుమానించడం మొదలు పెడుతూ ఉంటాడు. జాను, నాకు అప్పుడే పిల్లలు ఇష్టం లేదు, నువ్వు అబార్షన్ చేయించుకో అని చెప్పి జై అనడంతో జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అమ్మ అవ్వాలని పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది, అటువంటిది ఇంత సింపుల్గా అబార్షన్ చేయించుకోమని మీరు అలా ఎలా చెప్తారు అని జాను షాకింగ్గా జైని ప్రశ్నిస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి ఉన్నట్టుండి కుప్పకూలి తులసి గురించి ఏడుస్తూ ఉంటే అప్పుడు సిద్ధు వాటర్ తీసుకొచ్చి లక్ష్మికి తాగిస్తూ, అక్క ముందు మీరు ఇలా కూర్చోండి అక్క, ఏం జరిగిందో నాతో చెప్పండి, నేను చూసుకుంటాను. తులసి గురించి మీరు బాధపడద్దు, తులసిని ఎలాగైనా సరే నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, బాబు సిద్ధు నీతో ఒక విషయం చెప్పాలి, ఈ విషయాన్ని నిజానికి నేను ఎవరితోనూ చెప్పుకోలేను. ఆ రోజు గోదాదేవి కళ్యాణంలో తాళిపోయింది కదా, ఆ తాళిని ఎవరో నా బిడ్డ మెడలో కట్టారట. ఇప్పుడే నా బిడ్డ ఆ విషయం నాతో చెప్పింది, కానీ తన హ్యాండ్ బ్యాగ్లో మరొక తాళి ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కావడం లేదు. అమ్మవారి తాళి తన మెడలోనే ఉంది, కానీ కట్టిన అతను ఎవరో తెలియక ఇన్ని రోజులు అది మాతో ఈ విషయం చెప్పలేదు అని లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, అంటే నేను కట్టిన తాళికి విలువిచ్చి తులసి తన మెడలో నుండి తీయలేదన్నమాట. మరి తన హ్యాండ్ బ్యాగ్లో మరొక తాళి ఎక్కడి నుండి వచ్చింది అంటే ఇదంతా ఎవరో కావాలని తనని ఇరికించడానికే చేస్తున్నారన్నమాట.
తులసిని ఎవరైతే ఇరికించాలని చూసారో ఎట్టి పరిస్థితులను వాళ్ళని విడిచిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరో పక్క లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటే అక్కకు నిజం చెప్తే అక్క ఆలోచించడం మానేస్తుంది. అసలే అక్క ఆరోగ్యం కూడా బాగోలేదు. తనకి నిజం చెప్పి ధైర్యం చెప్పాలి అనుకుని సిద్ధు లక్ష్మితో, అక్క నీతో ఒక విషయం చెప్పాలక్క, తులసి మెడలో తాళి కట్టింది మరెవరో కాదు నేనే అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఆ విషయం తెలియగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ, నువ్వు చెప్పేది నిజమా సిద్ధు అని చెప్పి లేచి నిలబడుతుంది. అవునక్క, నన్ను క్షమించక్క, ఆ నరేష్ గాడి నుంచి కాపాడడం కోసమే నేను తులసి మెడలో తాళి కట్టాను. వాడి అసలు పేరు నరేష్ కాదు, దొరబాబు. వాడు అస్సలు మంచివాడు కాదు. గతంలో వాడికి 2-3 పెళ్ళిళ్ళు అయ్యాయి. అలాగే వాడి మీద బోలెడని కేసులు కూడా ఉన్నాయి. వాడితో తులసి పెళ్లి జరిగితే తన జీవితం నాశనం అయిపోతుంది. ఈ విషయం నేను తులసికి కూడా చెప్పాను. అయినా సరే తను నా మాట వినలేదు. మీకెవరికి నిజం చెప్పొద్దని తను నా చేత బలవంతంగా ఒట్టు వేయించుకుంది. అందుకే మీతో కూడా ఈ విషయాన్ని నేను చెప్పలేకపోయాను. అలా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పెళ్ళి ఆపడం కోసమే, తులసి జీవితాన్ని కాపాడడం కోసమే తన మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు దండం పెడుతూ లక్ష్మికి క్షమాపణలు చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.